బాహుబలి సిరీస్తో వరల్డ్ వైడ్ క్రేజ్ని సొంతం చేసుకున్నాడు ప్రభాస్. తన ప్రతి చిత్రాన్ని పాన్ ఇండియా చిత్రంగానే ప్లాన్ చేస్తున్నాడు. రాజమౌళి ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రం ఛత్రపతి. బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఈ చిత్రంతో ప్రభాస్కి మాస్ హీరోగా విపరీతమైన ఇమేజ్ వచ్చింది. ఛత్రపతి చిత్రంలో ప్రభాస్ చెప్పిన ఒక్క అడుగు అనే డైలాగ్ గూస్ బంప్స్ తెప్పించి ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. ఎంతో క్రేజీగా మారిన ఒక్క అడుగు అనే డైలాగ్ని తన కొత్త ప్రాజెక్టుకి టైటిల్గా నిర్ణయించారు రెబల్ స్టార్ కృష్ణంరాజు. తన అపార అనుభవంతో తొలిసారిగా కథను కూడా తానే సమకూర్చారు. నాలుగేళ్ల క్రితమే ఆ కథని ప్రభాస్కి వినిపించగా ఎంతగానో నచ్చిందట. సినిమా చేస్తానంటూ తనకి మాట ఇచ్చాడని నాలుగేళ్ల క్రితం కృష్ణంరాజు తన బర్త్డే సందర్భంగా మీడియాకు వెల్లడించారు. కానీ ఇంతవరకు ఆ సినిమా ఒక్క అడుగు ముందుకు వెళ్లలేదు. కృష్ణంరాజు ఈ చిత్రాన్ని తన సొంత బ్యానర్ గోపీకృష్ణ మూవీస్ పై అనౌన్స్ చేశారు. తన మరో బ్యానర్ యువి క్రియేషన్స్ పై రాధేశ్యామ్ చిత్రాన్ని నిర్మించగా ఫ్లాప్ అయిన విషయం తెలిసిందే. ప్రభాస్ నటించిన ఆదిపురుష్ రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ కానుంది. సలార్ చిత్రం రెండు వేల ఇరవై మూడు దసరాకి రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. ఒక్క అడుగు చిత్రం గురించి ప్రభాస్తో రీసెంట్గా ప్రస్తావించారట కృష్ణంరాజు. అందుకు ప్రభాస్ పాజిటివ్గా స్పందించారని తెలుస్తోంది. ఈ చిత్రం మెటీరియలైజ్ అయితే పూరి జగన్నాథ్ డైరెక్షన్లో రూపొందే అవకాశం ఉందంటున్నారు సినీ విశ్లేషకులు.